హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వరవకైతే చేపలకైతే వచ్చాము ఫ్రెండ్స్. చేపలు ఏమేమి చేపలు పడేది వీడియోలు అయితే చూపిస్తాను చూడండి. ఇసురోల యాట ఇది, టంగుసల చేపలకైతే వచ్చాము ఫ్రెండ్స్. నా నా వీడియో మొదటిసారి చూస్తున్న వారు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సరే వీడియోలోకి అయితే వెళ్దాం. సరేనా?
అంతే. అయ్యో ఆయనకి నీకు అనగట్లేదు ఇది.
అనగది ఇది చేతిలో నీకట్ట అనగద్దా కానీ
అది కాకుండా ఉంటుంది ఆయనకు వాళ్ళదే.
గట్టిగా ఉంటుంది కింద, గట్టిగా ఉంటుంది కింద. పైన అదే.
తొలాట అయితే వేసాను ఫ్రెండ్స్. దీంట్లో ఏమేమి పడేది చూపిస్తా. తొలాట్లో ఏమీ పడలా. ఏమో అక్కడ కూడా పడలేదా?
లాగాల లాగాల దాన్ని లాగాలి నువ్వు.
గవ్వలు బాగా పడుతున్నాయి.
కటకడ పడలేదా? ఏడేమో కలకొచ్చింది.
సినిమా సినిమాలు కూడా అట్టే కదా తీసేదే.
ఇంతే అయితే ఫైట్లు సినిమాలు పాటలు పాడుకుంటా కెమెరా చూసుకుంటా పోతా ఉంటాడు.
పడవు ఫ్రెండ్స్. ఈ పక్క అయితే ఏం పడలేదు ఇప్పుడు ప్రస్తుతానికైతే, ఒకటి కాడ పడలేదు. మళ్ళీ అటు పోతున్నాం.
వాటాడుతుంది ఇక్కడ.
చేపలు పట్టిందానికి వచ్చినట్టుంది అదే. నక్కి నక్కి పోతా. పూస
టిప్పు టిప్పు
అలా గూడు చూపించు మా పాములు ఏమన్నా అట్లా ఓ కాడ
గూడు పెట్టుగూడు కదా ఇదే.
అదే చూపిస్తాం వస్తా ఉండు. ఏం ఏం చేపలు అంతలా ఉన్నాయి?
ఏం చేపలు పది ఎక్కు పెట్టుకో,
పెట్టుగుట్టు లాక్కో అంతలా.
ఎట్రా
లాగు
ఎడకరా ఎడకరా.
మూడు, ఒక తల్లి ఒక ఇద్దరు పిల్లకాయలు. తీసుకురా,
అది కూడా అయ్యే ఆడ
వేస్తావా లేకపోతే తర్వాత?
అవన్నీ
అడగడ అయ్యే పైలట్లు అయ్యి ఇక్కడ
పైలట్.
వాటికాడ బాగా పడలా ఫ్రెండ్స్, వాటికాడ బాగా పడలేదు. వాటికని బాగా కనబడినా మళ్ళీ
అది వాళ్ళ అమ్మ ఎవరో అయి ఉంటారు. దాని వెనకనే ఇది ఇది వాళ్ళ అమ్మ, వీళ్ళిద్దరు పిల్లకాయలు.
చిప్స్తో
వాళ్ళ అమ్మ ముందు పోతుంటే వీళ్ళిద్దరు వెనక పోతా ఉన్నారు. పోతుంటే ఏంటంటే అదిగో ఈ ఆటగాడు పట్టేశాడు వాటిని.
నీరు వాటికాడ బాగా పడలేదు.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చిన్న పెట్ట గూడైతే ఉందో చూపిస్తాను రండి.
పెట్టుకుడు గిట్టు జమ్మిందా పెట్టుకుడు పడింది.
ఫ్రెండ్స్ ఇదంతా జమ్ము. ఇది ఏమన్నా ఉన్నాయా, గుడ్లు ఉన్నాయా లేకపోతే ఏమన్నాయో చూద్దాం.
గుడ్లే లేవు.
ఏం కనిపించలే ఇక్కడ. ఓ అమ్మ వస్తా వస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదేదో గూడిది. దీంట్లో అయితే ఏమైతే లేదు. మేము వచ్చేది చూసి దీంట్లో నుంచే తెలిపింది. సరే ఫ్రెండ్స్, పోదాం పండ. పండా
ఒక్కటి పడింది.
చిన్నది కింద పడుద్ది మళ్ళీ. ఏం వేస్తున్నావా? ఏం బాబా
ఎందుకు పారేస్తారా? పారైపోతుంది చెప్పు.
భారీ కాకుండా ఉండియా?
అట్ట కోసం తెచ్చింది మనం.
నీరా గుత్తులు గుత్తులుగా ఉంది.
కింద ఉంటాయి అయ్యి.
కిందకి ఉంటాయి, అవతల కింద వస్తాయి. అది చిన్నది కదంట్రా. అదేలే ఫ్రెండ్స్, ఈ గుర్రపు గెట్టు కాడ దీంట్లో లోపలైతే ఉన్నాయి. లో ఎడ వేసిన వల్ల, తెరపలో వేసిన వల్ల ఏమైతే పట్టో లేదో లోపలికి వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్.
ఏం లేవు ఫ్రెండ్స్, గుడ్లు లేవు, చిన్న పెట్టెలు కూడా లేవు. కానీ మేము వచ్చి చూసి మాత్రం వెళ్ళిపోయాయి రెండు పెట్టెలు. జమ్ములు అయితే పెట్టుకున్నాయి. ఫోటో తీద్దామంటే లేదు.
భలే ఉన్నాయి ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడైతే భలే ఉన్నాయి మిట్న, కానీ వా వలేసేదానికి వాటం అయితే లేదు. చూడండి ఎట్టుందో గడ్డి, తుంగ తుంగ జమ్ము ఉన్నందువల్ల వల అయితే వేయలేకపోయాను. చూడండి ఫ్రెండ్స్, కొత్త చేప అయితే పడింది. ఇదిగో చూడండి,
ఈ కింద విమానం చేప,
విమానం చేప. ఎంత పైలట్ గడిప.
అయింది.
ముళ్ళు ముళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, ముళ్ళు ఎట్ట గుచ్చుకుంటున్నాయో. మీకోసం ముళ్ళల్లో పాములల్లో మొత్తం తిరిగి చేప చేపలు బట్టి మీకు అయితే వీడియో అయితే చేస్తున్నాను.
ఓ
పట్టుకోలేదురా
ఏమా ఏడబట్టి ఉంటుందని అంట.
పెట్టుకుంటావు దాన్ని.
ట్రైన్ సందు లేకుండా
గట్టి
పుల్లతన్న గలిపెట్టరు దీన్ని, పుల్లతన్న గలిపెడతారుగా
అది తీసుకున్నాడు.
దాని మూతి ఏడుందో తెరప కన్నా వేసి.
ఓ కళ్ళు భలే తెప్పుతున్నాయా? యాడికిదే వరే వరే వరే.
బాల్ పడదు అది. నూరు
ఫ్రెండ్స్ ఇది నోరు, దీనికి కింద కింద ఉంటుంది.
యమాన యమాన చేప, ఫస్ట్ చేప.
దీన్ని నీళ్ళల్లో అయితే నీళ్ళల్లో అయితే వేసేస్తాం మళ్ళీ. ఎందుకు ఫ్రెండ్స్ నీళ్ళల్లో అయితే వేసేసాం దాన్ని. పోదాం, ఇంకో చేప ఏడ పడిందంటే
ర్యాకెట్ వెళ్ళి వెళ్ళింది ఒకట.
అందుకోలేదు, అందుకోవాలా.
ఏడా తీయండి చూపిద్దాం. ఎర్రగా ఉంది ఇదే.
ఎర్రగా ఉంది. ఇదిగో
ఎర్రటి చేప ఫ్రెండ్స్, ఎర్రగా ఉందో చూడండి.
వేసేయి.
ఎక్కడ జరిగితే ఒక గంట చాలు అయిపోయింది. మనం
చేప కూడా పడినట్టున్నది.
అబ్బా చేప కూడా పడింది ఫ్రెండ్స్. ఓ చేప కూడా పడింది గుర్రం గట్ట.
చాలా కష్టపడి వేసావు, కష్టపడి వేసేలాకే ఒకటి
ఏదో చుట్టుకుందో చూడు. అరే ఏంది
పో వెళ్ళిపోయింది అది ఆల్రెడీ అవతలకే
అరే బొక్క పడిపోయినట్టుందా? అరే కొట్టేసింది కదా,
సాగింది కన్ను
సాగలే. అదిగో
తెగిపోయింది.
తెగిపోయింది.
ఏంది మందల
అదేం కాదు కానీ
వెళ్ళిపోవా దాంట్లో?
దాంట్లో బావాల పని. దిగి చూడ లోతు ఎట్లా ఉండేటుందా కేవలం గట్టి కేవలే కదా ఇదే. అంత మాత్రం నాకు పోయింటి బాగున్న మీద కదా మావా.
లోతు అనుకున్నాడు ఆయన ఇందాక. ఎయ్
పోయి ఇంకొంత పో మెట్టేది ఇంకా చేసుకో.
వల్ల
ఒక తెల్ల చేప కూడా పట్టలేదు ఫ్రెండ్స్. మొత్తం ఈ పైలట్లు అయితే పడుతున్నాయి.
తెల్ల చేప అంటే
ఏంది
తెల్ల చేప అంటే గెండి బొచ్చి అవి అయితే పట్టలేదు. అవి లోపల లోపల తిరుగుతుంటాయి మొత్తం. ఈ కేజీ యాభై రూపాయలు చేపలు ఇవి.
ఒకటి పడింది, రెండు
ఒకటే. కేజీ యాభై రూపాయలు దగ్గర.
కేజీ యాభై రూపాయలే.
కేజీ యాభై రూపాయలు ఫ్రెండ్స్. ఇవి
పెద్ద అవుతాయ్యా, పెద్ద అవుతాయ్యా. ఎన్ని కేజీలు దాకా అవుతాయి?
కేజీ కేజీ దాకా వస్తాయి.
కేజీ ఒకటిన్నర కేజీ వస్తుంది చేప.
వేసి
తీసుకున్నా
హళక్ హళక్.
వేసి
ఎగిరేప్పుడు ద
పడిందిలే. చిన్న లైట్గా పడిందా? ఇటు ఇటు వద్దు.
ఫ్రెండ్స్, చేపలు అయితే జిలేబీ చేపలు అయితే పడినాయి. లాస్ట్ వాటి అయితే వేస్తున్నాను. ఈ వాటి వేసి ఇంటికైతే బయలుదేరుతాం ఫ్రెండ్స్.
లాస్ట్ సారి పడిందా?
ఓకే ఫ్రెండ్స్, చేపలు చూపి పిల్ల చెప్తాను ఇక్కడ. లాస్ట్ వాటి అయితే వేసాను, చేపలు అయితే చేప అయితే రాలేదు ఫ్రెండ్స్. ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇగో హైలైట్లు అయితే ఒక రెండు కేజీలు అయితే పడినాయి ఫ్రెండ్స్.
కనిపించట్లే.
కనిపెట్టవాలా ఎంత పోసేదా?
వద్దులే, కనిపిస్తాయి ఇప్పుడు.
ఇగో ఫ్రెండ్స్, రెండు కేజీలు అయితే చేపలు అయితే పడినాయి. ఇంటికైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చాలామంది అయితే చేయటం లేదు ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసిన వల్ల వీడియోకి కూడా సపోర్ట్ ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.